Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా అతి చిన్న వయసులోనే తెల్ల వెంట్రుకలతో బాధపడుతూ ఉంటారు. వారు చాలా వరకు కూడా డైస్ వేయడం, న్యాచురల్గా కలర్ రాలేక ఆర్టిఫిషియల్ కలర్స్ కోసం హెయిర్ ఫాల్ అవ్వడం, దానివల్ల అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్ కూడా పొందుతుంటారు. కొంతమందికి ఏమవుతుందనంటే పైన బ్లాక్ ఉన్నా కూడా కింద కుదుల దగ్గర తెల్లగా కనబడుతూ ఉంటుంది. సో అతి చిన్న వయసులోనే హార్మోన్స్ లోపం వల్ల ఈ ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది. కొంతమంది గడ్డం కూడా నల్లగా తెల్లగా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ముఖ్యంగా ఎవరైనా సరే ఈ సమస్యతో బిలో 40 ఇయర్స్ లోపు వాళ్ళు కనుక, 40-45 ఇయర్స్ లోపు వాళ్ళు అతి చిన్న వయసులోనే కనుక మీరు తెల్ల వెంట్రుకలతో బాధపడుతున్నట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక క్రమం తప్పకుండా పాటించినట్లయితే తప్పకుండా మీ తెల్ల వెంట్రుకల్ని నల్లగా అవడమే కాకుండా ఇంకా దృఢంగా బలంగా వెంట్రుకలు పెరగడానికి ఈ చిట్కా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సో ఏంటి ఆ చిట్కా, దాన్ని ఎలా తయారు చేయాలి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి మనకు కావాల్సిందల్లా కేవలం ఒక 3 జీడి గింజలు మాత్రమే. చూడండి, మనకు ఆల్మోస్ట్ అందరికీ తెలుసు కదా జీడి గింజలు అంటే. చూడండి, ఓకేనా? అన్ని రకాల షాపులలో కూడా ఈ జీడి గింజలు అవైలబుల్ ఉంది. చాలా మంది కూడా తెలుసు జీడి గింజల గురించి. అయితే ఈ జీడి గింజలతో ఏం చేయాలి అని అంటే, ఫస్ట్ ఒకటి నుండి సుమారుగా, నేను మోతాదు కరెక్ట్గా చెప్తాను, కరెక్ట్గా వాడాలి. ఎందుకంటే మోతాదు ఎక్కువ తక్కువ అయితే మళ్ళీ ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. 2 లీటర్ల, సుమారుగా 2 లీటర్లు లేదంటే లీటర్ తీసుకోండి. ఓకే, 1 లీటరు కొబ్బరి నూనెలో కానీ, 1 లీటరు నువ్వుల నూనెలో కానీ ఏదైనా 1 లీటర్ తీసుకోండి. ఓకేనా? ఒక 2 జీడి గింజల్ని మాత్రమే, ఎక్కువ తీసుకోవద్దు. జీడి గింజలు ఎక్కువ వేయొద్దు, బాగా తొందరగా నల్లగా అవుతుంది అనుకొని ఎక్కువ వేయకండి, ఉన్నాయి ఊడిపోతాయి. ఓకే, సో 1 లీటరు కొబ్బరి నూనెలో కానీ, 1 లీటరు నువ్వుల నూనెలో కానీ కేవలము 2 జీడి గింజల్ని కొంచెం ఒక జీడి గింజను ఒక 3-4 ముక్కలు అయ్యే విధంగా దంచి, ఓకేనా, అందులో నూనెలో వేయండి. ఓకేనా? అలా 2 జీడి గింజల్ని కొద్దిగా కచ్చ కచ్చ దంచి అందులో వేయండి. ఓకేనా? అందులో ఉన్న లోపల రసం వచ్చేలాగా. ఓకే, సో ఆ విధంగా తీసుకున్న తర్వాత దాన్ని నిదానంగా మంట మీద మరగనివ్వండి. అలా ఒక 10 నుంచి అంటే కనీసం మంచి స్లిమ్లో పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్, సుమారుగా ఒక పావు గంట నుంచి హాఫ్ అన్ అవర్ నిదానంగా మరగనివ్వండి. ఓకేనా? కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. తర్వాత ఆ దంచినటువంటి ఆ జీడి గింజల్ని వడగట్టి తీసేయండి. ఈ మిగిలిన నూనెను దాచిపెట్టుకొని ప్రతిరోజు ఉదయం పూట లేదు అంటే రాత్రి పూట అయినా కుదుళ్లకు చూడండి ఇలా మసాజ్ చేయాలి. ఇలా, ఓకేనా? హెయిర్ని ఇలా అనుకుంటా మసాజ్ చేసి కుదుళ్లకు బాగా పట్టించాలి.
అలా పట్టించి రాత్రి చేసుకుంటే ఇంకా మంచిది. కింద తలగడ దగ్గర ఏదైనా ఒక క్లాత్ పెట్టేసుకోవచ్చు. పడుకునేటప్పుడు మంచిగా మసాజ్ చేసి అట్లా ఒక పావు గంట సేపు మంచిగా మసాజ్ చేసి కుదులకు ఆయిల్ మంచిగా ఇంకిన తర్వాత ఉదయం పూట మామూలుగా మనం చేసే క్లినిక్ ప్లస్ లేదంటే ఇలాంటి హెడ్ అండ్ షోల్డర్స్ కాకుండా వీలుంటే షీకాకాయతో కానీ, లేదంటే ఈ వీటికి సంబంధించినటువంటి కొన్ని షాంపూస్ ఉంటాయి కదా, అంటే ఎక్కువగా హార్మ్ఫుల్ కానటువంటి అలాంటి షాంపూస్ తీసుకొచ్చుకొని మంచిగా తలస్నానం చేయండి. చేసిన తర్వాత మంచిగా ఆరనివ్వాలి. మళ్ళీ రాత్రి మళ్ళీ సేమ్. ఓకే, ఇది కంటిన్యూగా ఒక 2 to 3 months చేయాలి. అంత తొందరగా రిజల్ట్ రాకపోవచ్చు. 2 to 3 months చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. గడ్డానికి ఉంటే కనుక గడ్డానికి మసాజ్ చేయండి, మీసాలకు ఉంటే కూడా మీసాలకు మసాజ్ చేసుకోవచ్చు. మీకు ఎక్కడ తెల్ల వెంట్రుకలు కనబడితే అక్కడ మంచిగా నిదానంగా మసాజ్ చేయండి. ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ రావడమే కాకుండా మంచిగా ఒత్తుగా కూడా పెరుగుతాయి. చాలా అద్భుతమైన చిట్కా, చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. దీనికోసం మీరు ఏ హాస్పిటల్ కానీ ఎక్కడ ట్రీట్మెంట్లు కానీ అదని ఇదని ఏది తిరిగి మెడిసిన్ ఇష్టం వాడాల్సిన అవసరం లేదు. చాలా చాలా సింపుల్ చిట్కా, ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. Thank you.